Hello guys, welcome back to our channel Praveen Sandhya official. ఈరోజు మా friend birthday. సో మేమైతే కేక్ షాప్కి అయితే వెళ్ళాము. ఇది పందమేటి జంక్షన్లో ఫేమస్ బేకరీ అని ఉంటుంది. సో మేము అయితే అక్కడికి వెళ్ళాము. ఇంకా ఈ షాప్లో కేక్స్ అవి నాకు చాలా ఇష్టం. చాలా పిల్లలకి మంచి మంచి బొమ్మలు, చాక్లెట్స్, ఇవి చూసారా సైకిల్ చాక్లెట్స్, ఇలా వెరైటీ వెరైటీ చాక్లెట్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇది చూసారా హార్ట్ షేప్ చాక్లెట్, చాలా బాగుంటాయి, మంచి ఫ్లేవర్స్ ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే ఎప్పుడు ఇక్కడే కొంటాను. ఇది చూసారా ఎలిఫెంట్ చాక్లెట్ అంట, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. ఇది టెడ్డీ బేరా పప్పియో. ఇంకా ఇది చూసారా గిటార్, లోపల జెమ్స్ అయితే ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి ఇవన్నీ. ఇంకా ఇక్కడైతే ఏ కేక్ తీసుకుందామా అని చూస్తున్నాను. అంటే ఇంకొక కేక్ తీసుకోవాలి కదా, ఒకటైతే Bowl cake అనుకుంటున్నాము. సో అది prank కింద అయిపోతుంది కదా. నచ్చిందా నీకు? నచ్చిందా నీకు? నచ్చిందా? నీకు ఏటి కావాలి? అది కావాలా? డాడీని కొనమని చెప్పు. డాడీ ఇది కొను అని చెప్పు. అది కావాలా నీకు? ఇంకా ఎప్పుడూ చేసే బర్త్డేలా కాకుండా ఇయర్ కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఇంటి దగ్గర నుంచి అయితే బౌల్ తీసుకొని వెళ్ళాము. బౌల్ మొత్తం క్రీమ్తో అప్లై చేసామని చెప్పాము. అసలు ఎక్కడ కనిపించుకున్నా. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్లీజ్ ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మంచి funny వేలో అయితే వెళ్ళింది. ఇంకా లాస్ట్లో కూడా మంచి ట్విస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి బౌల్ తీసుకొని వెళ్ళాం కదా. బౌల్ ఇచ్చేస్తే కేక్ షీట్ మీద గిన్నె పెట్టేసి మొత్తం టేప్ అంటించేశారు. ఇంకా దాని మీద వైట్ కలర్ విప్పింగ్ క్రీమ్ మొత్తం కవర్ చేశారు. దాని మీద మేము బ్లూ కలర్ అడిగామని చెప్పి బ్లూబెర్రీ ఫ్లేవర్ అయితే ఇలా పైన వేశారు పర్పుల్ కలర్లో. చాలా బాగా వచ్చింది కేకు. అసలు ఎక్కడ రియల్ కేకా ఫేక్ కేక్ అని తెలియలేదు. ఇంకా షాప్కి వచ్చిన వాళ్ళందరూ కూడా అది రియల్ కేక్ లాగా ఉందని చెప్పారు. ఇంకా షాప్లో కూడా ఫస్ట్ టైం అంటే ఈ కేక్ తయారు చేయడం, చాలా బాగా వచ్చింది.
ఇంకా నేను ముందైతే అంకుల్కి అడిగాను, నేను ఇలా వీడియో చేసుకోవాలనుకుంటున్నాను, వీడియో తీసుకోవచ్చా అంటే, లేదమ్మా కిందకే తీసుకొస్తారు అవన్నీ, నువ్వు కిందనే చేసుకోవచ్చు వీడియో అని చెప్పి మొత్తం అన్నీ కిందకి తీసుకొచ్చారు. అంకుల్కి చాలా thanks చెప్పాలి, ఎందుకంటే చాలా పేషెన్స్గా ఏదైపోయినా పైకి వెళ్ళి తీసుకొని రావడం చేశారు. నార్మల్గా ఎవరు అలా కిందకి తెచ్చి ఎవరు చెయ్యరు కదా, కానీ వీళ్ళు మాత్రం చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా పైన ఒక 3 ఫ్లవర్స్ అయితే పెడుతున్నారు. మొత్తం అంకులకి ఎలా నచ్చితే అలాగే చేశారు. ఓన్లీ మేము Bowl ఒకటే ఇచ్చాము, ఇంకా ఐడియా మొత్తం అంకుల్దే. పర్పుల్ కలర్ అని చెప్పి మా హస్బెండ్ అయితే చెప్పారు ఆ అంకుల్కి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొన్ని బటర్ఫ్లైస్ ఇంకా బాల్స్తో అయితే ప్లేస్ చేస్తున్నారు. నాకైతే కేక్ చాలా బాగా నచ్చింది, అసలు రియల్ కేక్ లాగా అనిపించింది. మంచి టేస్టీగా కూడా ఉంది క్రీము. ఇంకా ఫైనల్గా కేక్ అయితే ఇలా రెడీ అయింది. మీకు నచ్చిందో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ అమ్మాయి బర్త్డే గర్ల్. చేయి మరి చెయ్యి.
ఉందట.
ఇంకా నైట్ 10 అయితే అయింది. మళ్ళీ మేము కేక్ షాప్కి అయితే వెళ్ళాము, ఎందుకంటే కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాం కదా ఇందాకలా. సో మేమైతే మళ్ళీ అది రిటర్న్ తేయడానికి అయితే వెళ్ళాము. 10 అవుతుంది, ఇంకొక అరగంటలో షాప్ క్లోజ్ చేసేస్తాను అన్నారు. ఫోన్ చేస్తే మేము వెళ్ళాము. ఇంక ఇక్కడ చూసారా అన్ని రకాల స్వీట్స్, చాక్లెట్స్ అవి ఉంటాయి. నా ఫేస్ చూసారా ఎలా అయిపోయిందో. ఇంకా మేము తీసుకున్న 2 కేక్స్ ఇవే అనమాట. నచ్చాయా మీకు? సరే,
ఏరా వేస్తున్నాడు కదా. టీవీ అయ్యాడు వస్తుంది.
సౌందర్య బర్త్డే డాన్సా?
ఇంకా చేతులు చేతులు
ఇప్పుడు 11:30 అయితే అవుతుంది టైము. ఇప్పుడు మేము బీచ్కి అయితే వెళ్తున్నాము కేక్ కటింగ్కి. హాయ్ చెప్పు.
నువ్వెలాగ నువ్వు పెట్టుకోవే.
చూసారా మా ఏరియా ఇలాగ ఉంటుంది. 12 అవుతుంది టైము. కుక్కలు కరిసినా సంబంధం లేదు.
పార్కులు చేసుకుంటున్నాం కొన్ని
పార్క్ కట్టుతారు. Happy birthday to you చెప్ప. హ్యాపీ బర్త్డే పాడండి, హ్యాపీ బర్త్డే పాడండి అమ్మే. Happy birthday to.
Candle తెమ్మన్నాను, తెచ్చా.
మంది ఉన్నా నేను ఎప్పుడు రాలేదురా బాబు 12 o'clock బీచ్లకి.
నేను ఫస్ట్ టైం తీయి
ఇటు పిల్ల పిల్ల దగ్గర.
ఎంతమంది ఉన్నారేటి?
ఫోన్లే, ఆల్రెడీ ఫోటో తీస్తానులే.
ఒకసారి అదని చెప్తాను.
భలే ఉంది కేకు, బాగుందా లేదా?
పర్పుల్ డ్రెస్ వేసుకుని వద్దాను కదా.
అవునే, పర్పుల్ థీమ్. ఒకసారి గర్లీగా భలే ఉంది.
ఇది తీసే, ఇది ఉంచు, మళ్ళీ ఉంచాలి కదా.
అబ్బా బటర్ఫ్లై.
కూర్చో కూర్చోయే.
ఏ అన్ని దాని మీద పెట్టాను.
ఓపెన్ చేసి అది అవసరం లేదులే, కవర్లో రెండు కవర్లో తినేతాం కదా, తినేస్తుంది కదా ఇప్పుడు.
అందరికి పంచేయండి ముక్క ముక్క. ఏమైపోయింది?
లేకు లేకు, లైట్ అయ్యే, ఫోన్ లైట్లు అయ్యే.
అదే ఎంత కేక్ ఏం చేస్తాం ఇంటికి వెళ్ళి?
ముందు కేక్ ఫోటో తీసండి.
అదే బాగా పడుతుంది.
Phone shop. Birthday to you, happy birthday to you.
Happy
ఏంటి
Cake
cake రావట్లే.
happy birthday.
birthday. తినే కేకు కట్ చెయ్యు,
అన్నయ్య ఇది రావట్లేదు హ్యాపీ బర్త్డే.
తీయ గిన్నె తీయ,
ఏ అంత గులికే,
గిన్నె తీయే, గొలక్కే గిన్నె తీయే.
ఇది రావట్లేదే స్ప్రే.
ఏ
బాగా కేక్
అంత గులికేస్తున్నారు.
గిన్నె ఎట్టేసి కేక్ అన్నారు పిచ్చి మొహ.
అదిగో ఫోన్.
అది
సర్ప్రైజ్ వద్దా నీకు?
ఎందుకే ఇలా మోసం చేశారు నన్ను?
చేత్తో తుడు, ఏ చేత్తో తుడు గిన్నెని.
10 మందికి నేనే దొరికానా?
గిన్నె అంటే
ఇగో గిన్నె కనబడట్లేదు ఏంటి?
సర్ప్రైజ్ ఎలాగుంది?
ఎందుకే ఇలాగా?
బుర్రపాడు.
ఇదొకటే
ఏ బేగ బేగ, ఈ కేక్ కూడా పోలీస్ అంకుల్ వచ్చేస్తున్నారు.
అది మనం ఇంటికి వెళ్ళి చేసుకుందాంలే.
ఏ వద్దు, ఇక్కడే పోయినాయి.
కొయ్యి అవుతుంది, తీ మరి.
అన్నయ్య మోసం దేది స్పార్కిల్ లైట్
తీసాంలే బోల్డ్. పోలీసోడు కికి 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 అంటున్నాడు.
బీచ్ లోపలికి వెళ్లకుండా వాళ్ళకి
దీన్ని తీయు చేత్తో, ఇలా చేత్తో తుడుపు.
బయట ఉండు, కూర్చుంటే బెస్ట్ అమ్మ కొంతసేపు.
అది ఈ ప్లేస్ లో షిఫ్ట్ చేసండి.
ఆ కాచినది అలా తెచ్చే, ఆ డబ్బాతో తెచ్చి ఇలాగా.
నాకే
అనుకున్నాం ఇలా జరుగుతుందని.
ఏ ఉండే ఉండే పట్టుకో, చేత్తో పట్టుకో.
వీళ్ళేంట్రా బాబు ఎంత పెద్ద కేక్ కొన్నారు? ఏంటి ఎంత పెద్ద?
ఏ చెప్పు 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 కాచిని 5 minutes అని అలాగే చెయ్యి.
కోసే కోసే.
ఆయన రాని 5 minutes.
Police అతను. Happy birthday to you, happy birthday to.
Happy birthday బాగా పోజ్ ఏదైనా మంచిగా.
మరి ఇంకెలా చేస్తారు? అలా ఫైనల్ గా మా గిన్నె కేక్ అయితే ఇలా తయారయ్యింది.
వద్దు, ఏ వద్దే ప్లీజ్, వద్దే, ఇప్పటికే పింపుల్స్
ఒకసారా
పర్లేదు.
వచ్చేస్తున్నాయి.
ఏమవ్వవు, చిన్నది చిన్నది.
వసే ప్లీజ్, వసే వసే బట్టలు
ఈ కేక్ పడిపోతుంది.
వసే ఇప్పుడు బట్టలు
Happy birthday.
Day to you.
మంచం మీద కాకుండా కింద కూర్చొని చెయ్యాలి అలా.
పర్లేదు, ఏం అవ్వదులే.
అలాగే అలా రాయాలి రాదు.
హ్యాపీ బర్త్డే. గిన్నెతో కొట్టాలా కాదు సోదర, గిన్నెతో కొట్టాలా?
లేదు, ఇప్పుడు బాగుంది.
ఎంత అందంగా ఉందో.
అంటే ఇప్పుడు
టేస్టీ బాగుంది.
ఇంకొద్దు చెల్లు, చాలు.
గిన్నంత పోవాలి కదా.
ఎల్లే బాబు, ఒసే ఒసే లాగిన్ అవ్వాలి మళ్ళీ, ఇదంతా శుభ్రం చేసుకుని టైం అయిపోద్ది బాబు.
ఇదంతా వింటారు లాగిన్ అదంతా.
ఎగస్ట్రాలు చేయక.
ఉందా? ఇలా పట్టుకో, ఒక ఫోటో తీద్దాం. అలా పట్టుకో. టీ.
350 పోవట్లేదు అది అస్సలు.
ఆశ్రమంలో తండాట. గేట్ అది, డోర్ అది ఇరిగిపోతుంది.
ఏ చూసుకుని బాత్రూమ్ జారిపోతారు,
ఇంకొచ్చి ఇంకొచ్చి అయిపోయిందిరా.
దగా మోసం.
బాత్రూమ్ జారిపోతారు.
ఏదే కాచేని?
రేపు చేస్తావా?
అయిపోయింది.
ఏ నాకు రాయదు, నువ్వు కాచేని అన్నావు, నేను విన్నాను. నాకు అసలు ఒసే, నాకు పింపుల్స్ బాగున్నాయి.
ఉసే ఫోన్ రాయని దిగు దిగు రాయని దిగు.
వద్దు. ఆహా, నీ చేతిలో లేకపోతేనే.
ఆల్రెడీ రాసుకుని ఉన్నాను నేను ఆల్రెడీ. ప్రవీణ్ తెలుసు, ప్రవీణ్ తెలుసు.
అమ్మే అమ్మే కళ్యాణ్ మొహం, కళ్యాణ్ మొహం ఫుల్ ఉందంటే బాత్రూమ్.
ఏయ్, కళ్యాణ్ నాకు ఇప్పుడు ఆంటీ తీసుకెళ్ళిపోయేది.
ఏ, చాలే బాబు.
కడిగి గిన్నె కడిగేసి గిన్నె నాకు ఇచ్చి
కింద.
దా.
లే.
రా, నువ్వు రా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.